Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చును. మాకు సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి డిస్క్రిప్షన్లో లింక్ని క్లిక్ చేయగలరు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం ఎలర్జీ, చాలా మందికి చిన్న చిన్న కురుపులు రావడం, చిన్న చిన్న పొక్కులు రావడం, ఎక్కువగా దురద, ఆ దురద వల్ల కలిగినటువంటి రాపిడి వల్ల కలిగినటువంటి మంట, అంతేకాకుండా కొంతమంది పొడిబారిపోతున్నట్టుగా, కొంతమందికి తెల్ల పొట్టులు వేస్తున్నట్టుగా, ఇలా అనేక రకాల చర్మ వ్యాధులకు గురవుతూ ఉంటారు. కొంతమందికి డస్ట్ అలర్జీలు, కొంచెం డస్ట్ తగిలితే చాలు ఒక విపరీతమైన తుమ్ములు రావడం జరుగుతూ ఉంటుంది, ముక్కు కారుతూ ఉంటుంది, గొంతు మండుతూ ఉంటుంది. అంతేకాకుండా మరికొంతమందికి శరీరంలో ఎక్కువగా దద్దులు రావడం జరుగుతుంది. ఇవన్నీ కూడా స్కిన్ డిసీజ్ అంటే చర్మ వ్యాధుల కిందనే పరిగణిస్తారు. ఈ స్కిన్ డిసీజ్ అన్నింటినీ కూడా చాలా మంది దీర్ఘకాలికంగా కూడా అనుభవిస్తూ ఉంటారు. అలాంటి వారికి ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాను కనుక మీరు క్రమం తప్పకుండా పాటించినట్లయితే తప్పకుండా మీ చర్మ వ్యాధులు అన్నీ కూడా పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. సో ఆ చిట్కా ఏంటి అనేది మనం తెలుసుకుందాం. దీనికి కావాల్సింది పసుపు. మంచి కొమ్ములను పట్టించుకున్నటువంటి మేలి రకం పసుపును తీసుకొచ్చుకోండి. ఆ పసుపు ఒక 50 గ్రాములు ఉంటే కనుక 50 గ్రాముల పాత బెల్లాన్ని కలుపుకోవాలి. పాత బెల్లం ఈ మధ్యకాలంలో మనకు పటిక బెల్లం అని, ఉప్పు బెల్లం అని, ఇలా రకరకాల బెల్లాలు వస్తున్నాయి. అలా కాకుండా పాత బెల్లం అని అడిగితే ఇస్తారు. ఈ పాత బెల్లము 50 గ్రాములు అంటే ఏదైనా సమానంగా తీసుకోవాలి. అది ఒక 100 గ్రాముల పసుపు అయితే 100 గ్రాముల బెల్లం తీసుకోండి. తీసుకొని బాగా కలిపి పెట్టుకోండి. కలిపి పెట్టుకున్నాక ప్రతిరోజు ఒక తులం మోతాదుల ఈ మిశ్రమాన్ని తినాలి. ఓకేనా? ఒక తులం మోతాదుగా తీసుకొని ఈ మిశ్రమాన్ని ప్రతిరోజు తింటూ ఒక గ్లాసుడు పాలు తాగుతూ ఉండాలి. ఇలా ప్రతిరోజు కనుక ఒక గ్లాస్ పాలు తాగుతూ ఉన్నట్లయితే కేవలము 30 నుంచి 60 రోజుల్లోనే మీకు ఉన్నటువంటి అన్ని రకాల చర్మ వ్యాధులు కూడా పూర్తిగా తగ్గిపోవడమే కాకుండా శరీరానికి మంచి ఇమ్యూనిటీ పవర్ని, రోగనిరోధక శక్తిని కూడా ఎక్కువగా పెంచడానికి ఈ మిశ్రమం అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఒకవేళ కనుక మీ సమస్య ఇంకా తీవ్రంగా ఉన్నట్లయితే నేరుగా మా వద్దకు రావచ్చు. మా యొక్క address Dr.T.Narsaiah, RAMU CLINIC, opposite ANITHA HOSPITAL, HUZURABAD ROAD, PARAKALA, WARANGAL DIST, PIN code 506164. మా యొక్క మొబైల్ నెంబర్స్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి మీ యొక్క సందేహాలు తీర్చుకోవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.